Hi friends, welcome back to our channel. తక్కువ ధరలో ఎక్కువ సేఫ్టీ, అడ్వాన్స్డ్ ఫీచర్లతో టాటా మోటార్స్ కొత్త రికార్డు సృష్టించింది. లేట్ చేయకుండా ఆ పూర్తి వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇటీవలి కాలంలో కార్ల తయారీ కంపెనీలు ఇప్పుడు వాహనాల్లో సేఫ్టీ ఫీచర్లకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాయి. వాటిలో దేశీయ ఆటోమొబైల్ దిగ్గజం టాటా మోటార్స్ ముందుంటోంది. రీసెంట్గా ఈ కంపెనీ టాటా పంచ్ 2023 మైక్రో ఎస్యూవీని అడ్వాన్స్డ్ సేఫ్టీ ఫీచర్లతో అందుబాటులోకి తెచ్చింది. ఈ కారు ఎస్యూవీ వంటి డిజైన్ స్టైలింగ్తో విడుదలైన ఒక హ్యాచ్ బ్యాక్. ఇది టాటా నెక్సాన్ హారియర్ లైట్ వెర్షన్గాను కనిపిస్తూ ఉంటుంది. 5,99,900 స్టార్టింగ్ ప్రైస్తో అందుబాటులో ఉన్న ఈ టాటా పంచ్ 1.2 రెవోట్రాన్ ఇంజన్ ఆఫర్ చేశారు. ఇది సిటీ రోడ్లపై ఈజీగా దూసుకెళ్లడమే కాకుండా ఎగుడు దిగుడు భూభాగాలపై కూడా స్మూత్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఆఫర్ చేస్తుంది. అందుకోసం దీనిలో 187 mm ground clearance offer చేశారు. దీని wheel base 2445 mm size ఉంటుంది. అంతేకాకుండా Tata Motors passenger vehicle PV రేంజ్ను BS6 phase 2 ప్రమాణాలకు అప్డేట్ చేసింది. టాటా మోటార్స్ పీవీ కార్ మోడళ్లలో Punch, Nexon, Harrier, Safari, Tiago, Tigor, ఆల్ట్రోజ్లతో సహా మొత్తం ప్యాసింజర్ వెహికల్ శ్రేణిని కొత్త నిబంధనలకు అనుగుణంగా మార్పులు చేసింది. టియాగో, టిగోర్లకు టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ TPMSని యాడ్ చేసింది సంస్థ. అయితే ఆల్ట్రోజ్, పంచ్లో ఎండ్ డ్రైవబిలిటీని మెరుగుపరిచింది. ఈ రెండు మోడళ్లకు ప్రామాణికంగా ఐడిల్ స్టాప్ స్టార్ట్ను చేర్చింది. అంతేకాకుండా Tata Motors company Altroz, Nexon రెండింటికి రెవోటార్క్ డీజిల్ ఇంజన్ను అప్గ్రేడ్ చేసింది. మెరుగైన పనితీరు కోసం నెక్సాన్ మోడల్ రీట్యూన్ చేసిందని కంపెనీ తెలిపింది. టాటా మోటార్స్ ఇటీవలే 2023 Harrier, 2023 Safari కొనుగోలు కోసం ముందుగానే బుకింగ్లను ప్రారంభించినట్టు సమాచారం. మన భారత మార్కెట్లో ఇప్పటికే పాపులర్ అయిన టాటా పంచ్ కారుకు త్వరలో CNG model వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ప్రస్తుతం ఈ పంచ్ CNG వేరియంట్ను టాటా మోటార్స్ టెస్ట్ చేస్తోంది. తాజాగా టెస్టింగ్ కోసం రోడ్డుపైకి వచ్చిన టాటా పంచ్ CNG వేరియంట్కు సంబంధించిన స్ప్రై ఇమేజ్లు ఆన్లైన్లో చక్కర్లు కొడుతున్నాయి. దీంతో ఆటో ఎక్స్పోలో ప్రదర్శనకు వచ్చిన ఈ టాటా పంచ్ CNG త్వరలోనే భారత మార్కెట్లో లాంచ్ అవుతుందన్న అంచనాలు పెరిగాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.